శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయి దర్బార్ కీ జై. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సాయి జన్మ రుణానుబంధం నాకు సాయి దర్బార్తో ఏర్పడింది, అలానే మగసాయితో ఏర్పడింది. అది రుణానుబంధం ఉంటేనే మనందరం కూడా ఇక్కడికి రాగలిగాం సాయి, లేకపోతే ఏ ఒక్కరం రాము. నిజంగా బాబా ఎంత దయార్థ హృదయుడో తెలవాలంటే ఈ చాగంటి కోటేశ్వరరావు గారి ప్రోగ్రామ్స్ నిన్న ఐదు రోజుల పాటు అనేసి ఎంతమంది వెళ్ళున్నారు సుమారు చెప్పండి? వెళ్ళున్నారు. దాదాపు మూడు వేల మంది వచ్చారు సాయి టౌన్ హాల్లో. ఆయన చెప్తుంటే భగవంతుడు మన కోసం, భక్తుల కోసం ఎంత కిందకి దిగి వస్తాడు అనేది ఆ జగన్నాథ స్వామి, కృష్ణ భగవానుడు జగన్నాథ స్వామిగా అవతరించిన ఘట్టం చెప్తుంటే సాక్షాత్తు శ్రీ సాయినాథుడే గుర్తొచ్చాడు సాయి. ఆయన జగన్నాథుడుగా అప్పుడు ఉన్నాడు, ఇప్పుడు సాయినాథుడిగా ఇప్పుడు ఉన్నాడు సాయి. ప్రతి ఘట్టం చెప్తున్నాను, మనసు ఎట్లా కరిగిపోయింది. మనం మన బాబా అంటే అందరిలో అన్ని దేవుళ్ళలో మన బాబాను చూసుకుంటాం, బాబాలో కూడా అందరినీ మనం చూసుకుంటాం. సాయి భక్తులు అంటే అంత గొప్ప భక్తులు సాయి. ఈ ఈ జ్ఞానం మనకు ఒక్క సాయి భక్తులకు మాత్రమే ఉంటుంది. అది ఎందుకు చెప్తున్నానంటే ఆ జగన్నాథ స్వామి కోసము తప్పించిపోయారంట విశ్వ విశ్వవసు అనే భక్తుడు అంట. ఆయనకి ఆ భక్తికి భగవానుడు వచ్చాడంట, నీలగా నీలమాధవుడుగా వచ్చారంట. అయితే ఆ రాజు ఉన్నాడంట, ఉజ్జయిని రాజు ఉన్నారంట. ఆయన వచ్చేసరికి ఇంద్రద్యుమ్నుడు అనే రాజు ఉన్నాడంట. ఆయన కూడా అంట భక్తి భావం ఉండేవాడంటే విపరీతమైన ఇష్టం అంట. నేను సంక్షిప్తంగా చెప్తున్నాను సాయి, ఇష్టం అంట. ఆయన కూడా అట్లాంటి భగవంతుని చూడాలని కోరిక ఒకటి, భక్తి భావం ఉన్న వ్యక్తిని కూడా చూడాలని కోరిక ఉన్నదంట ఆయనకి. ఆయన మా ఆయన మంత్రిని పిలిపించ, విద్యాపతి అనే మంత్రిని పంపించి అట్లాంటి వ్యక్తులు ఎవరున్నారని చెప్పారంట. అది చెప్పినప్పుడు నాకు ఏమనిపించిందో చెప్పమంటారా? ఆ రోజుల్లో జగన్నాథ స్వామికి అలా ఆ ఇంద్రజిమ్ముడు వాళ్ళందరూ ఎట్లయితే చేస్తున్నారో మనకి ఈ రోజు మన సాయి దర్బారులో ఇదే సాయి ఇంద్రజిమ్ముడు మనందరికీ కూడా ఆ సాయి సచ్చరిత్రని తెలియజేస్తున్నాడు. వాళ్ళిద్దరు విద్యాపతులు, వీళ్ళ మంత్రులు అన్నమాట. అంటే సాయి సచ్చరిత్ర పారాయణ మహాయజ్ఞం గొప్పతనం చెప్తున్నాను సాయి. అంటే భగవంతుడు లీలలు ఎలా ఉంటాయి అంటే ఆ కరుణా సముద్రుడు అంటారు కదా, ఆ కరుణా సముద్రుడు జగన్నాథ స్వామి ఎట్లాగనో మన సాయినాథుడు అలానేది. అంటే ప్రతి ఐదు రోజుల పాటు ఐదు రెండు పది గంటలు నేను విన్నాను సాయి. మా విన్నాను, మీరు కూడా వినండి, యూట్యూబ్లో ఉన్నాయి, వాళ్ళ ఛానల్స్లో ఉంటున్నాయి. అంటే మన భక్తి దృఢపడాలంటే మనకన్నా పరమ భక్తుల యొక్క కథలు విన్నప్పుడు మాత్రమే మనం చేయగలుగుతాం సాయి. మనం అనుకుంటాం చిన్న చిన్న ఏదో చేసేసి మనం ఏదో గొప్ప, మనం ఏదో మనకన్నా పెద్ద భక్తులు లేడు అనుకుంటాం. కానీ వాళ్ళు చేసేటువంటి సేవ చూస్తుంటే మనకు అప్పుడు అనిపిస్తుంది సాయి. నేను సత్య ప్రమాణంగా బాబా ముందు చెప్తున్నాను, వీళ్ళిద్దరు వీళ్ళు ముగ్గురు కనిపించారు నాకు. నేను ఆ సత్సంగం వింటుంటే నాకు అనిపించింది. ఎందుకు చెప్తున్నానంటే అది కూడా చెప్తున్నాను, మనం సాయి సచ్చరిత్ర ఇరవై సంవత్సరాల నుంచి బాబాతో, సాయి అనుగ్రహంతో, బాబా అనుగ్రహంతో మేము చేస్తున్నాము. నేను ప్రతి సంవత్సరము సచ్చరిత్ర చదువుతుంటాను. కానీ ఈ పారాయణ యజ్ఞంలో ఉండే గొప్పతనం సాయి చెప్తున్నాను. నేను కూడా బాగా చదివేశాను, నాకు వచ్చి అనుకున్నాను. సాయి వాడు దాంట్లో సంధించే ప్రశ్నలు చూస్తుంటే అవి సమాధానం చెప్పాలంటే భయం వేస్తూ ఉంటుంది. ఈ కరెక్ట్ చెప్పగలుగుతానో లేదో, ఏమవుతుందని ఒక ఆతృత. ఆ అర్ధరాత్రి లేచినా ఎప్పుడు లేచినా ఒకసారి చూసి ఏ క్వశ్చన్లు పెట్టారో లేదంటే వేరే వాళ్ళు ఏం పెట్టారనే ఆతృత చెప్తున్నాను. ఆ షేముషి విజ్ఞానం అనే మాటని నేను యాక్చువల్గా ఎన్నిసార్లు చదివాను, కానీ నేనైతే అది గుర్తులేదు. ఇది లేదా సాయి చరిత్రలో లేదని నేను అనుకున్నా. అరే ఈ లేకుండా వాళ్ళు ఇవ్వరు కదా అని చెప్పేసి మళ్ళీ చదివితే ఉంది దాంట్లో. దానికోసం నేను ఏమి ఎక్కడ తెచ్చుకోవాలి అని చెప్పేసి ఆ యూట్యూబ్లోను వాటిలోను వీటిలోను కొట్టి నా సమయం అంతా పిచ్చెక్కిస్తున్నారు బాబా, పిచ్చెక్కిస్తున్నారు వీళ్ళు ముగ్గురు. నిజం చెప్పాలంటే బాబా పిచ్చెక్కిస్తున్నారు సాయి, నిజం చెప్తున్నా. మనకు తెలవని అజ్ఞాని నేను చెప్తున్నాను, నాకేమీ తెలవదు. అంటే ఎదుటి వ్యక్తుల్ని చూసి మనం నేర్చుకోవాలి, వాళ్ళలో ఉండే గొప్పతనాల్ని వాళ్ళు ఎలా మనకు చేస్తున్నారనేది చెప్పాలి సాయి. సాయి సచ్చరిత్ర పారాయణ చెప్తున్నాను కదా, ఇప్పుడు మనం ఎనిమిది అధ్యాయాలు పూర్తయినాయి. ఎనిమిది ఏడు ఎనిమిది యాభై ఆరు రోజులు జరిగింది సాయి. యాభై ఆరు రోజుల్లో చెప్తున్నాను, రోజు చూస్తానే ఉన్నాం, రోజు చదువుతానే ఉన్నాం. నేను నలభై రెండు దీక్ష తీసినప్పుడు ఒకసారి చదివి ఊరుకునేవాడిని, ఏదో వచ్చనే పొగరుండేది. ఆ పొగరు గిగర మొత్తం అను అనుస్తున్నాడు బాబా. చెప్తున్నాను, సత్యంగా చెప్తున్నాను. మనందరం కూడా ఏంటంటే చదవటం కాదు సాయి, దాంట్లో మనము లీనం అయిపోయినప్పుడే మనకి దాంట్లో భావం తెలుసు సాయి. అందుకని కాబట్టి మీరందరూ కూడా చెప్తున్నాను, మా మనకి మీ అందరికి కూడా లే అద్భుతమైన బాబా లీలలో ఉండబట్టి ఇంతమంది వచ్చారు. లేకపోతే మీకు కూడా పిచ్చా, మీరు కూడా బాబా దగ్గర ఏదో బెనిఫిట్ పొందారు కాబట్టే కదా వచ్చింది. అది కానీ దాంతో మనం తృప్తి పడకూడదు, ఇంకా మనం సాధించుకోవాల్సింది. దానికే ఆ సాధన మార్గం సాయి. ఇది పవిత్రమైన పేరు పెట్టారు, పారాయణ మహాయజ్ఞం అన్నారు. సత్యంగా అది యజ్ఞం సాయి. ఆ మనం వేసే సమిధలు, ఆ ప్రశ్నలే మనం ఆన్సర్ల రూపంలో సమిధల రూపంలో వేస్తున్నాం. ఆ తండ్రికి మనం సమర్పించుకోగలిగిన ఏమైంది, మన మనసులోని భావనగా మనం తెలియజేస్తాం సాయి. కాబట్టి మీరందరూ కూడా చేయండి సాయి. సాయి టీవీ వాళ్ళు కూడా ఒక సచ్చరిత్ర గురించి ఒక పాట రాశారు చూసారా? సాయి ఆత్మను నీలో నింపుకొంటివి, తనివి తీర సాయిని దర్శింప చేస్తివి, దుఃఖాలను కష్టాలను పారద్రోలితివి అని రాశారు సాయి. ఆ చరణం రాశారు. అది ఆ సాయి ఆత్మ దీంట్లో ఉంది సాయి. మనము బాబాకి పూజలు టెంకాయలు కొడతాం ఒక ఒక దశ అయితే, ఈ సాయి సచ్చరిత్రలో బాబా ఆత్మ ఉన్నది అని మనం భావించుకుంటే అది మన దాంట్లో ఆయన యొక్క తత్వం మొత్తం దీంట్లో తెలుసు సాయి. జగన్నాథ స్వామి ఇప్పుడు ఎట్లా తెలియజేస్తున్నాడో ఈ సాయి సచ్చరిత్ర మనకు అలా తెలియజేస్తుంది సాయి. మన కష్టాలు నష్టాలు బాధలు మొత్తం పోతాయి సాయి సచ్చరిత్ర చదువుకుంటే. అంతటి మహాజ్ఞానం సాయి. సాయి సచ్చరిత్ర అంటే అది సామాన్యమైన గ్రంథం కాదు సాయి. లాస్ట్ టైం కూడా చెప్పున్నాను నీకు. ఆ గ్రంథం మనం మనలాంటి పామరులు మనకి శ్లోకాలు పద్యాలు అవన్నీ రావు మనకి, కానీ సరళమైన భాషలో చిన్న చిన్న కథల రూపంలో మనకు తెలియజేస్తున్నారు సాయి. అట్లానే మనందరం తరించడానికి ఈ ముగ్గురు మనకి త్రిమూర్తులు. మనం కూడా నేను మెసేజ్ పెట్టాను యాక్చువల్గా, ఆ ముందు మాట అని చెప్పి రాశాను. వాళ్ళందరూ మనలో జ్ఞానాన్ని రేపించడానికి ఆ రోజు ఇంద్రద్యుమ్నుడికి ఏమి అని చెప్పాడు ఆయన అంటే, సంతానం కూడా నాకు వద్దని చెప్పాడంట. భగవంతుడు నీకేం వరం కావాలంటే నాకు సంతానం కూడా వద్దు స్వామి, ఈ మందిరాన్ని నీకు కట్టేసి నా కీర్తి అంతా ఉండాలి, నువ్వు ప్రతి ఒక్కడికి దర్శనం ఇవ్వాలని కోరుకున్నాడంట ఆ ఇంద్రద్యుమ్నుడు. ఈయనేం కోరుకుంటున్నాడు, మీరందరూ కూడా దాంట్లో దర్శనం చేసుకోండి స్వామి అని చెప్తున్నారు వాళ్ళ ముగ్గురు. ఎవరి కోసం? మన కోసం. ఆ రోజు ఆయన చెప్పినవి అంటే మనం అన్వయించుకోవాలి సాయి భక్తిని. మనం ఎక్కడ సత్సంగాలు జరిగినా వాళ్ళు ఆయన ఉన్నారు. కోటేశ్వరరావు గారు అరవై ఏడు సంవత్సరాల్లో అద్భుతమైన పటిమతో ఆ జగన్నాథ అష్టకం మొత్తం చెప్తుంటే నాకు మొత్తం బాబా గారే గుర్తొచ్చారు, బాబా గారే కనిపించారు సాయి. ఆ రెండు గంటల సమయం రెండు నిమిషాల్లాగా జరిగింది. కాబట్టి మనం బాబాని అన్వయించుకున్న ఆ సచ్చరిత్ర గ్రంథ రాజ్యం సాయి, అన్ని అమృత గుళికలు అవన్నీ చెప్తున్నాం. ఈ రోజు మనందరం హ్యాపీగా బతుకుతున్నామంటే ఆ తండ్రి పెట్టిన కృపా దృష్టి సాయి. చెప్తున్నా, ఏనాటి రుణానుబంధం ఉంటేనే మనం ఇక్కడికి రాగలిగాము. మాదెక్కడో గుంటూరు నుంచి వచ్చి ఇక్కడ చేసుకుంటున్నామంటే ఆ సాయిది మా ఇద్దరిది రక్త సంబంధం అంటే ఇంకో మాట కూడా చెప్తాను, సాయిది ఓ నెగిటివ్ బ్లడ్ అంటే నాది ఓ నెగిటివ్ బ్లడ్, మా ఇద్దరిది బ్లడ్ కూడా ఒకటే. సాయి నిజం చెప్తున్నాను సాయి, అది రుణానుబంధం ఉంటేనే బాబా దగ్గరికి రాగలుగుతాం సాయి. ఇంతటి భాగ్యాన్ని మనకు ప్రసాదించాడు సాయిబాబా. నాకు అదే మనం పరితపించాలంట, ఆ ఇంద్రద్యుమ్నుడు కూడా పరితపించితేనంట దేవుడు కనిపించాడంట. అట్లానే మనందరం కూడా పరితపించి ఆయన కూడా కనిపించబట్టే ఇంత మందిరం ఎందుకు కట్టాడు, కట్టించి అరే కట్టరా ఒక మందిరం కట్టరా అంటే కట్టాడు ఆయన. అలాగనే మనం కూడా పరితపించామంటే మనకు కూడా ఉంటుంది సాయి. ఈ యాభై ఆరు రోజుల్లో ఒక్క రోజు నేను ఆన్సర్ పెట్టలేకపోయాను సాయి, చాలా బాధేసింది నాకు. అదే కరెక్ట్గా ఈ డ్రాలో వచ్చే ముందు రోజు పెట్టలేదు. తర్వాత శేషాద్రి సాయి తర్వాత రోజు ఫోన్, అప్పుడు డ్రా కూడా తీశారు. శేషాద్రి సాయి ఫోన్ చేసి, సాయి ఎందుకు మీరు పెట్టలేదంటే ఏదో ఇబ్బంది వచ్చింది సాయి పెట్టలేదు అన్నాను. కానీ వచ్చింది సంగతి చెప్పలేదు సాయి, నేను కూడా అడగలేదు, అంటే కొద్ది టెన్షన్తో ఉన్నా. మధు సాయి నాకు మెసేజ్ పెడితే కానీ నాకు తెలిసింది సాయి. నేను ఆ రోజు నేను పది గంటల్లో పెట్టాలి మెసేజ్. కానీ అది ఎందుకో ఆ రోజు ఇబ్బంది వచ్చింది, మా కోడలికి కొద్దిగా ఇబ్బంది ఏదో అయిందని చెప్పేసి ఆ టెన్షన్లో ఉన్నాము. మెసేజ్ మొత్తం టైప్ చేసేసాను, పెడదాం అనుకుంటుంటే అదేదో కళ్ళజోడు లేదు, కళ్ళజోడు లేదు నాకు కనపడుతుంది. అది పారాయణ గ్రూప్ నొక్కిపోయి వేరే సాయి దర్బార్ నాలుగు గ్రూపుల్లో నేను ఉంటాను. అవి పడుతుంటే అడ్మిన్ అడ్మిన్ అవుతుంది, ఏందా ఇల్లు ఒకళ్ళు మార్చారా ఏముంటుంది అని చెప్పేసి పెట్టలేదు నేను. పడుకోని కూడా దుప్పటి కప్పుకొని పడుకోని కూడా పదకొండింటికి ఎందుకు ఇవాళ పెట్టలేకపోయాను బాబా, ఎందుకు చేసావు ఇట్లాగా, ఒక రోజు కూడా నేను ఈ సమాధానం పెట్టాలని నిర్ణయించుకున్నాను కదా, ఎందుకు చేసావని బాధను చాలా దిగులు కూడా పడ్డాను వాస్తవంగా. ఆ స్వామి తర్వాత రోజు మార్నింగే నువ్వు బాధపడబాకురా నాయన అని చెప్పేసి సచ్చరిత్ర నాకు బహుమానంగా ఇచ్చాడు సాయి. ఈ లీలలో మనం తప్పించితే భగవంతుడు కదిలొస్తాడు సాయి. అది ఎంతో మంది మహాత్ములు బాబా సాయి వాళ్ళ బాబీ అబ్బాయి వాళ్ళ వివాహ సందర్భంగా ఆ ఆ గ్రంథరాజ్యం ఒకటి ఇచ్చారు. అది భక్తులు
సాయి సచ్చరిత్ర చంద్రబాబు తరంగం.
చంద్రభాగ తరంగాల్లో భక్తుల అనుభవాలు ఉంటాయి సాయి, అది చదువుకుంటూ ఉంటాను నేను. అంటే మనము సాధనలోకి వెళ్ళాలంటే మనకన్నా ఎంతో ముందు ఎంతో మంది ఉంటారు సాయి. వాళ్ళని మనం అనుభవించినప్పుడు మాత్రమే మనం వెళ్తాం. మనం మనం అనుకుంటాం, మనం ఏదో గొప్ప అనుకుంటాం. మనం చాలా తక్కువ స్థాయి మనది, ఒక ఎల్కేజీ స్టూడెంట్ స్థాయే మనది. ఆ స్థా స్వామిని చేరుకోవాలంటే నిరంతర సాధన సాయి. సాయి వాళ్ళు తప్పించేది కాబట్టి మనందరం కూడా అలాగనే ఈ సాయి సచ్చరిత్ర దీని ప్రకారం చేద్దాం. అట్లానే సాయికి మేము అక్కడ నిజంగా ఆ కేదార్నాథ్లో రాత్రి కొండ మీద కైలాసగిరిలో పడుకునే భాగ్యం సాయి వల్లే. సాయి నేను నడవలేని సాయి, మనం ఉందాం సాయి, బస్సోడు పోతే పోయాడు అన్నాడు. పోతే పోయింది అనుకున్నాం, ఇద్దరం ఉన్నాం నిజంగా. అది ఈ రోజు కూడా అది మరవలేని ఇదనమాట, ఆ గొప్ప ఆనందం. ఇప్పుడు నిజంగా వెళ్ళాలంటే వెళ్ళలేము. అలాగే రేపు ఇరవయో తారీఖు తిరుమలకు వెళ్తున్నాం సాయి. సాయి అయితే వద్దు సాయి కష్టం అని అన్నాడు. నాకేంటంటే ఏ ఒకటి అనుకున్నామంటే ఎలాగైనా చెయ్యాలి అనే సంకల్పం ఉంటుంది. సాయి చెప్పారు, నా శ్రేయస్సు చెప్పినా నేను ఎట్లయినా వెళ్ళాలని అది ప్రాక్టీస్ కూడా చేస్తున్నాను రోజు ఒక గంట. అది కూడా సాధనే సాయి. మనం సాయి సచ్చరిత్ర బట్టి మీరందరూ చదవండి, ఆన్సర్స్ అన్ని జాగ్రత్తగా వినండి, మన బంధువులందరికీ చెప్పండి, ఇంకా ముందుకు వెళ్దాం సాయి. ఆ సాయి యొక్క ప్రేమను మనం చెప్పాలంటే ఏం చెప్తాం సాయి? ఒక చిన్న రెండు లైన్లో చెప్పేస్తాం, ఇంకేం లేదు. సాయిమా నా ప్రాణమా, ప్రేమకే ప్రతిరూపమా, సాయిమా నా ప్రాణమా, ప్రేమకే ప్రతిరూపమా, నా గుండెలో నిండిన త్యాగమా, నన్ను మనిషిగా మార్చిన త్యాగమా, సాయిమా నా ప్రాణమా, శిలలాంటి నన్ను శిల్పంగా మార్చి ప్రేమన్న తీపి తొలిసారి చూపి ఎదలోని సెగలన్నీ అడుగంట వాపి నులివెచ్చనైనా ఓదార్పు నీవై శృతిలయలాగా దరి చేరినావు అమరం అఖిలం బాబా నీ ప్రేమ, సాయిమా నా ప్రాణమా, ప్రేమకే ప్రతిరూపమా. సాయి ప్రేమ అమరము, సాయి అఖిలము. అలాంటి ప్రేమమూర్తి సన్నిధిలో మనందరం ఉన్నాము. ఇలాంటి మహాత్ముల మధ్యలో కూడా మనం ఉన్నాము. మనందరం చెప్తా, అందరము ధన్యజీవులమే. ఇక్కడ ఎవరు ఎక్కువ లేదు, తక్కువ లేదు. కాబట్టి మనందరము మన సాయి మార్గం ఇంకా ముందుకు వెళ్దాము. ఈ చక్కటి అవకాశాన్ని ఇచ్చినందుకు నాకు బాబా గారు రెండోసారి సచ్చరిత్రని ప్రసాదించినందుకు ఆయనకి ఇంకా ఏం చేయి ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు ఇంకా. అంతే, ఇక ఆయనకు మనం ఏం చేస్తాము? మనం మన ఆత్మనే అర్పణంగా ఇవ్వగలుగుతాం. అంతకు మించి మనం చేయగలిగేది ఏం లేదు. సాయి శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై, సాయి దర్బార్ మహారాజ్ కీ జై, ద్వారకామాయి నివాస్ సాయినాథ్ మహారాజ్ కీ జై, నిత్య అన్నదాన ప్రభు సాయినాథ్ మహారాజ్ కీ జై, శ్రీ సాయి సచ్చరిత్రకు జై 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 జై.
శ్రీనివాస్ సాయి గారు చాలా చక్కగా ఎంతో హృదయాన్ని స్పందింపజేసేటట్టుగా మాట్లాడారు. మనకందరినీ భక్తిని జాగృతం చేశారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. అంటే చాలా ప్రేమ ఉండాలా సేవలు చేయాలంటే. బాబా మీద అనంతమైన ప్రేమ ఉండాలా, భక్తి ఉండాలా, శ్రద్ధ ఉండాలా, ఓర్పు ఉండాలా. అందరూ చేయలేరు. నూటికి ఇద్దరో ముగ్గురో ఉంటారు సాయి. మాటలు చెప్పేది వేరు, నిలబడేది వేరు. సీన్లో నిలబడాలంటారు, తప్పించుకునే వాళ్ళే ఎక్కువ మంది ఉంటారు. అందుకని వేణుగోపాల్ సాయి గారు చేసిన సూచన వారికి అప్పచెప్తున్నాను నేను ఆ సేవ. ఎందుకంటే బాబా సన్నిధిలో బలవంతంగా సాయి అవకాశం ఉంటే తప్పకుండా చప్పట్లు. సంతోషం, సంతోషం. ఎందుకంటే ఇంకా ఎక్కువ మంది పారాయణ చేసే అది నాకు కూడా అది ఆవేదనగానే ఉన్నది. గ్రూప్లో జాయిన్ అవుతున్నారు, ఎందుకు చేయరు? అజ్ఞానం, ఈ మాయ. అదే జగమే మాయ సత్సంగం వినండి. జగమే ఎందుకు మాయ అయింది, బ్రతుకు ఎందుకు మాయ అయింది? అబద్ధంలో బతుకుతున్నాం మనమంతా. మాయ అంటే అబద్ధమే. అబద్ధాన్ని ఇష్టపడుతున్నాం కానీ సత్యాన్ని ఇష్టపడడం లే. సాయి సచ్చరిత్ర అంటే సత్యమైన చరిత్ర ఇది. కాబట్టి వేణుగోపాల్ సాయి గారికి మరలా ఒకసారి సాయినాథుడు వారికి, వారి కుటుంబ సభ్యులకు, అలాగే శ్రీనివాస్ సాయికి వారి కుటుంబ సభ్యులకు, మన గ్రూప్ అడ్మిన్లైన శేషాద్రి సాయి, లక్ష్మీ సాయి గారు, ఇక్కడికి విచ్చేసిన భక్త జనావళి అందరికీ సాయినాథుడు ఆయుర ఆరోగ్య ఆధ్యాత్మిక ఐశ్వర్యాలు ప్రసాదించి కంటికి రెప్పలాగా కాపాడి నడిపిస్తూ వారికి వారి కోరికలు సమస్యలు తీర్చి వారికి నిరంతర శాంతిని ప్రసాదించాలని బాబాని నేను మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. సాయిరాం, సాయిరాం, సాయిరాం.